హలో అండి, స్వాగతం అండి. ఈరోజు మీరు ఏం చేస్తున్నారండి? చందాకి వెళ్తే వెళ్ళబోతున్నామండి.
చందాకి వెళ్ళబోతున్నాము. ఫస్ట్ హనుమంతుని దగ్గరకు వచ్చి బొట్టు పెట్టుకున్నాం.
ఈరోజు హనుమంతుని దగ్గరకు వచ్చి బొట్టు పెట్టుకొని చిన్నగా నమస్కరించుకొని మనం చందాకి అయితే వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్.
జై శ్రీరామ్. వెళ్ళబోతున్నాం.
అయితే మన విజయ్ అన్న మాకు పెద్ద అనమాట. మన విజయ్ అన్న నమ్ముకొని ఈరోజు చందా మొదలు పెడుతున్నాం అనమాట. ఎంత వస్తాయి అనుకుంటున్నారు విజయ్ అన్న గారు?
ఎక్స్పెక్టేషన్ ఏం లేదు, ఎంత వస్తే అంత చాలు.
ఎంత వస్తే అంత చాలని నమ్మకంతో ఉన్నారు, అది చాలు. మనం అనిల్ అన్నని అడుగుదాం. అనిల్ అన్న ఎంత అవుతుంది అన్న ఈరోజు చందా? మనం మ్యాక్సిమం ముప్పై వేలు అంటున్నారు.
ముప్పై
మరి నాగేష్ అన్న మీరు చెప్పండి.
యాభై.
అయితే మన సాయన్న గారు ఇప్పుడు చిన్న అడగబోతున్నాం, మీకు ఎంత అవుతుంది అనుకుంటున్నారు చందా ఈరోజు?
Hi friends, today morning జామకాయ.
Approximately thirty thousand.
థర్టీ థౌజండ్ అంటున్నారు మన పెద్దలు. ఇప్పుడు వెళ్తాం అందరం కలిసి చందాకైతే. ఇది మన చందా బుక్.
నా బుక్కు
బుక్ చూడండి, మంచిగా మన మహేష్ అన్న తయారు చేసిన. ఆడ పోతుంది చూడు మహేష్ అన్న, పెద్ద ఆయన,
దీన్ని చూసుకున్నట్లయితే దీన్ని వేలపాట పెట్టినా కూడా చాలా
చాలా బాగుంది మోడల్, మంచిగా తీసుకొచ్చిండు మన మహేష్ గారు. బాగుంది, మన మహేష్ అన్న మంచిగా తీసుకొచ్చిండు. చందా రాసి ఒకటి వాళ్ళకు ఒకటి ఇళ్ళకు పుణ్యాన్ని తీసుకొచ్చిండు.
సూపర్.
అయ్యేట్లా పోయి మంచోడు పుణ్యాన్ని కదా. ఎంత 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 పైసలు అయినాయి.
పైసలు రా పదిహేను
మూడు బండ్లు అయితే తీసుకొచ్చినాం, మూడు బండ్ల మీద వెళ్తున్నాం ఇప్పుడు. మా బండి ఇదే అనమాట. మా బండికి నాయకుడు మహేష్ అన్న. మహేష్ అన్న నమ్మకంతోనే వెళ్తున్నాం ఇప్పుడు. మహేష్ అన్న ఎంత వస్తుంది అనుకుంటారు అన్న చందా ఇప్పుడు?
రెండు లక్షలు వస్తా.
రెండు లక్షలు వస్తుంది అంటున్నాం. మరి అంత అవుతుందా లేదో చూడాలి మరి. ఇప్పుడు మా అనిల్ అన్న జాగ్రత్త నడిపియండి. ఓకే వెళ్దాం నడవండి. చలో ఇప్పుడు మనం మెయిన్ గ్రామానికి వెళ్ళి అయితే మొదటి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇది ఎవరి ఇల్లు అండి చెప్పాలంటే మన తయమాన ఇల్లు. మేము చిన్న చిన్న అయితే పట్టాం, మేము పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. అయితే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి మహేష్ అన్న దొరికొచ్చిండు. ఇప్పుడు మేము ఇక్కడ మెయిన్ అడగబోతున్నాం. అన్న ఫోన్ చేస్తుండు, మన వాళ్ళు దిగిర్రు.
అయిందిరా.
అయితే బండ్లు తీసుకొచ్చి అయితే పెట్టినాం. ఎంత వస్తాయి అనుకుంటారు అన్న? తయమాన దగ్గరికి వచ్చినాం ఇప్పుడు మనం. తయబ ఇరవై వేలు ఇస్తారంటారా?
ఇరవై ఇరవై ఇరవై
చూద్దాం మరి అన్న ఎంత ఇస్తాడో మనం ఇచ్చినాక చూద్దాం. ఈ అన్న ఇంటికి అయితే వచ్చినాం. మన విజయాన్నని అడుగుదాం ఎంత ఇస్తారు అనుకుంటారు అన్న తయబన్న?
ఎక్స్పెక్టేషన్ ఏం లేదు, ఎంత ఇస్తే అంత చాలు.
ఎంత ఇస్తే అంత చాలు. ఇదన్న మనం మనసు నుంచి వచ్చిన మాట, ఇది ఇట్లా ఉండాలి. ఇప్పుడు వస్తున్నాడు అన్న, వచ్చినాక ఇద్దాం. మన సాయన్న ఏమో చేస్తున్నారు. సాయన్న ఏం చేస్తున్నారు అన్న మీరు?
పేరు రాస్తున్నా.
పేరు రాస్తున్నారు. మెయిన్ ఇది ఇది ముఖ్యం, అది కాదు అడగనీకి. అది ఇప్పుడు ముఖ్యం. పేరు రాసినాక తర్వాత ఇప్పుడు అన్నని అడుగుతాం. ఇప్పుడు చూసుకుందాం ఇప్పుడు ఎంత ఇస్తారు. చందా చేయండి అంటే చింది చింది కథలు అన్నీ పడుతున్నారు. ఇక్కడ బండి దగ్గర వచ్చి ఏం కథలు పడుతున్నారు? చందా పోయి గేట్ కాడ పోయి అడుగురా అంటే ఏం చేస్తున్నారు అనిల్? నువ్వు ఏమొస్తున్నావు బండి కాడ ఏం చేస్తున్నారా మీరు?
వస్తున్నాను రా అన్న. అరే మంచి లాగి
సాయబాన పేరు రాస్తున్నాడు మా సాయన. మంచి రైటింగ్ ఉంటుంది సాయన. అప్పుడే ట్వంటీ థౌసండ్ ఇంకా రాని. సరే సరే, నమ్మకాలు నమ్మకాలు ఉండాలి అంతేనా. ఎక్స్
పైసలు ఇయ్యడు రా, రాసుకుంటున్నాను. ఓకే.
సాయిబాన్ ఎంత ఇచ్చిండన్నా?
ఇరవై వేలు ఇచ్చిండు.
ఇరవై వేలే ఇచ్చిండా? చలో ఇరవై వేలు ఇచ్చిండు. మన వాళ్ళు వస్తారు వెనకకి వెళ్ళి.
ఇప్పుడు రెండో ఇంటికి అయితే వచ్చేసినాం. రెండో ఇంటికాడ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారో విద్యను అడుగుదాం. ఎంత వస్తుంది అన్న రెండో ఇంటికాడ? ఉండాలన్న ఒకటి చూద్దాం. మహేష్ అన్న ఫోన్ చేస్తుండు.
బండి ఖరాబ్ ఉన్న బండి తీసుకొచ్చిండు. ముఖం చూపించాలి చిన్న తమ్ముడు, ముఖం చూపించాలి. బండికి స్టాండు లేదు, స్టాండు వీడియో వెనకగో డ్రైవర్ సాబ్, హెవీ డ్రైవర్. బండి సైలెన్సర్ ఇరిగిపోయింది, బండి రోడ్డు మీద ఆగిపోయింది. శివాన్ దగ్గర పైసలు లేవు చేయించుకోవడానికి, అప్పిద్దామని కోరుతున్నాం మా యూత్ నుంచి, మా యూత్ తరపు నుంచి.
అప్పియాలి బండి తెచ్చింది అదే గొప్పదనం అనుకోవాలి.
గొప్పదనం దాన్ని మనం అప్పిద్దామని, అప్పు కాదు దానం, దానం.
అప్పియాలి, దానం ఇవ్వాలి. దానం ఇస్తే బండి తెచ్చిండు అదే న్యాయం అనుకోవాలి. ఇప్పుడు శివ ఏం చేస్తున్నాడు, బండి మంచిగా ఉంది, కండిషన్ అయితే బాగానే ఉంది.
గుడ్డలు ఇట్లా ఏమో చేస్తుండు చూపి.
ఆయన మంచిగా చేస్తున్నా. విజయ్ అంటే గుజ్జే గుడ్డెలు మంచిగానే ఉంది. అయితే విజయ్ అన్న ఏం చేస్తారు ఇప్పుడు మీరు? బండికి సైలెన్సర్ కడుతున్నా
అది బండి సైలెన్సరు మా శివానికి తెలియదు, ఇరగొట్టేసింది మొత్తం.
తెలు. అరే కట్టు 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 అన్న, నువ్వు నువ్వు ఉండవు అన్న.
అందుకని ఇది జుగాడు చేసి
అరే మెకానిక్ అన్న విజయన మంచి.
మెకానిక్ పని చేస్తాను డ్రైవర్.
నువ్వు దిగుపోయి, మేము బండి మంచి చేస్తావు, నువ్వు బండి మీద కూర్చున్నావు, దిగు.
అరే ఫ్యాన్ చేసి
ఇప్పుడు రెండో ఇంటికాడ ఏమైంది? ఎక్స్పెక్టేషన్స్ హై పెట్టుకున్నాం, ఇప్పుడు ఏమైంది చెప్పా నాకు. ఇలా చేస్తే ఎట్లా ఇప్పుడు?
హై ఏం లేదు కానీ,
గట్టిగా మాట్లాడి వినపడదు.
హై ఏం లేదు,
రాలేదు.
రాలేదు.
ఓకే అండి బండి ఓకే, కానీ ఇప్పుడు మన చెన్నై అయితే లేదు. ఇక్కడ రెండో ఇంటికాడ క్యాన్సిల్ అయితే ఇప్పుడు మళ్ళీ మూడో ఇంటికి పోవాలి. ఇప్పుడు చూద్దాం ఆడేమవుతుందో. మహేష్ అన్న ఏమైంది ఇప్పుడు? ఇక్కడ ఇస్తలేరా?
వస్తుంది అన్న, వస్తున్నాడు వెయిట్.
వస్తున్నా వస్తా. చాలా అచ్చా సరే చూద్దాం. ఇక్కడ బండి మెకానిక్ చేస్తానేందన్న చందా కాడికి వచ్చి చందా చేయనీకి రండి అంటే ఇక్కడ దమ్దం చేసుకొని బండి కాడ ఆట ఆడుతున్నాడు విద్య అన్న. పెద్ద దిక్కు నిన్ను నమ్ముకుంటే నువ్వేమో బండ్ల కాడ గెలుక్కుంటా ఉంటే ఎట్లా ఇప్పుడు చందా అవుతుందా కాదా నువ్వు చెప్పు. పెద్ద దిక్కు గిట్లనేనా చేసే పని? ఆ బొట్టు ఖరాబ్ అయింది ఎండుకలకు, నువ్వు ఏం గిట్లా చేస్తే ఎట్లా నువ్వు? చందా ఎట్లుండాలి?
మాకు మాకు కోటెంట్గా
పెద్ద పెద్ద పెళ్ళైనది నీకు, పెళ్ళయింది, పెద్ద దిక్కు ఉండాలి. నువ్వు గిట్ల చేస్తే ఎట్లా?
ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇదే ఇట్లా చేస్తే ఎట్లా అండి? ఇప్పుడు మహేష్ గారు అడుగుతున్నారు ఇప్పుడు.
చెప్పండి చెప్పండి, మీ మీ ఏమో అంటారు కదరా,
మీ మీ తరపున అది వాద
అది అది కుర్రా లేదా చెప్పండి.
అది చెప్పానా గిట్లా చేస్తే ఎట్లా నన్ను?
No comment.
అయితే ఎంత వచ్చింది అన్న ఎక్స్పెక్టేషన్ ప్రకారం చూసుకుంటే ఎంత వచ్చింది చందా?
ఇది చెప్పొద్దు.
చెప్పొద్దా? ఎంత వచ్చిందన్నా చెప్పన్నా?
టూ హండ్రెడ్
రెండు గంటలు నిలబడితే రెండు వందలు మాత్రమే వచ్చినాయి. ఎట్లా అనిపిస్తుంది? రెండు వందలు మాత్రమే వచ్చింది ఎట్లా అనిపిస్తుంది భయ? వెళ్దాం ఈనాడు. మూడో పెట్టింది పెద్దింటి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. గల్లీలలోకి వెళ్ళి తిరుగుతున్నాం. మూడో ఇంటికి అయితే పెద్ద ఆశతోనే వెళ్తున్నాం. చూడాలి మరి ఎట్లా వస్తుంది. ఇక్కడ ఇల్లు అయితే పెద్దగానే ఉంది, పెద్ద నుంచి వస్తుందని అనుకుంటున్నాం. ఎంత ఎంత ఆశిస్తున్నారు మీరైతే?
No expect.
No expectation. Anil అన్న చూస్తుంటే ఇల్లు అయితే పెద్దగా ఉంది, మరి ఎంత వస్తుంది అనుకుంటారు?
ఇరవై రూపాయలు.
అయితే తిరుగు ముఖం పట్టాల్సి వస్తుంది. ఏమైందంటే లేరు కదా, ఉన్నా కానీ లేరని చెప్తారు భయ్యాలు. అంటే చంద రాలేదని బాధపడుతున్నారు అన్నాడు. ఏం కాదు.
నాలుగో ఇంటికి అయితే వచ్చినాం. ఇల్లు అయితే పెద్ద ఉంది, పెద్ద పెద్దోళ్ళని టార్గెట్ చేసినాం అనమాట. టార్గెట్ అయితే పెద్ద పెద్దోళ్ళే అనమాట. ప్రస్తుతం ఇప్పుడు మనం ఇప్పుడు ఎంత అవుతుందో చూడాలన్నమాట. పదండి పదండి, బండి మీద వస్తే పని కాదు. అన్న నేమ్ రాస్తుండు, మళ్ళీ ఎక్స్పెక్టేషన్ అమౌంట్ కూడా. ఇప్పుడు వెళ్దాం వెళ్దాం. గేట్లు తీసుకొని లోపలికి వెళ్ళడం అయితే జరుగుతుంది.
అరే నువ్వు లేకున్నా ఇస్తా అని చెప్తున్నా కదా, ఇచ్చేస్తా, పది నిమిషాలు ఇచ్చేస్తా, అర్థమైందా?
మళ్ళీ నిరాశతోనే బయటకు వస్తారు. ఇక్కడ కూడా ఏం లేదని తెలుస్తుంది. అనిల్ భాయ్ ఎట్లా అనిపిస్తుంది? మళ్ళీ ఇస్తలేరు. ఏమైంది భయ్యా, మళ్ళా ఏం లేదా? అంతేనా? తిరుగు ప్రయాణం మళ్ళీ నాలుగో ఇంటికి. ఇప్పుడు నాలుగో ఇంటికి అయితే వెళ్తున్నాం. విజయ్ నా నాలుగో ఇంటికాడ ఎక్స్పెక్టేషన్ ఉందా లేదా? ఈడ కూడా లేదు. నువ్వు అట్లా చెప్పగా నా నీతోనే దరిద్రం ఉంది. ఇప్పుడు నువ్వు అట్లా అనవు, ఎక్స్పెక్టేషన్ లేదంటున్నావు, అసలు ఎక్స్పెక్టేషన్ పెట్టు ఎంతో ఒకటి ఎంతనో అది ఇప్పుడు ఏదో ఒకటి వస్తుంది చూడు. నువ్వు అయితే మన పెద్ద దిక్కు నాగేశాన్ని ఇప్పుడే ఫ్రెష్గా వచ్చేసిండు ఇంటి నుంచి. రానని చెప్పిండు కానీ వచ్చిండు మన కోసం. మన కోసం ఇప్పుడు నాగేశన్న రావడం జరిగింది. నాగేశన్న మా కోసం నువ్వు అంత దూరం నుంచి వచ్చినావు అంటే గ్రేట్ అన్న, thank you అన్న. ఇప్పుడు మళ్ళీ నాలుగో ఇల్లు అన్న ఇప్పుడు తిరిగేది ఇది. ఇప్పుడు చూద్దాం ఏం తీస్తారు ఇక్కడ. ఇల్లు అయితే పెద్దగానే ఉంది భయ్యా.
మీరు పోయినసారి ఎంత ఇచ్చారా నీకు వచ్చినా అనుకుంటా నువ్వు అని తమ్ముడా. ఇంటికాడ ఉంటే ఎట్లా? నిజం చెప్పు.
చెప్పినావా అన్న? నువ్వు చెప్పినానికి ఎంత వచ్చిందన్న అమౌంట్?
వీళ్ళు ఇంత బయట నిలబడి ఉంటారు అంటే.
పదివేలు అన్నావు. పిచ్చోడు అయిపోయింది విజయ్ అన్న అయితే. అయితే ఈడ అమౌంట్ వచ్చింది ప్రస్తుతం ఎంత వచ్చిందన్న చెప్పొద్దు, అది పదిహేను వందలు వచ్చింది అమౌంట్. ఇప్పుడైతే ఐదో ఇంటికి అయితే వెళ్తున్నాం మనం. ఐదో ఇంటికాడ మంచి ఎక్స్పెక్టేషన్తో రావాలని కోరుతున్నాం. సా- గల్లీ గల్లీ సందుల సందులకి వెళ్ళి పోతున్నాం. మరి మా ఆయన అయితే కుక్కలకు భయపడుతున్నాడు. అయితే మా కోసం చాలా మంచి కేటాయించాడు సమయం, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం అన్న. చూడండి ఎట్లా వదులుతుందో, కుక్క డేంజర్ ఉన్నది. అయితే అయితే ఇక్కడ కూడా ఒట్టిగానే ప్రయాణం అవుతుంది. ఇక్కడ కూడా వచ్చి వేస్ట్ అయింది. మళ్ళీ అదే గల్లీ మీదుగా మనం ప్రయాణం కొనసాగిస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ గల్లీ నుంచి బయటకు వెళ్తున్నాం నిరాశతో. చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరు తలకాయలు కిందికి వేసుకొని నిరాశతో వెళ్తున్నారు. ఏం చేస్తాం ఇప్పుడు మనం, గ్రాచారం అట్లుంటే.
ఆదుకునే నాదుడు లేడని
ఇప్పుడైతే నిరాశతో ఉన్నాం. ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
ఏ ఎక్స్పెక్టేషన్ అన్నంత లేదు కదా, అందుకనే నేను వెళ్ళిపోతున్నా.
లేదు సరే అన్న వద్దన్న ప్లీజ్ అన్న, మా కోసం అన్న ప్లీజ్ అన్న, అన్న వద్దన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న ఏం కాదు ఏం కాదు, ఒక్కో ఒక్కోసారి అట్లా అవుతుంటాయి మళ్ళీ ఏం కాదు అన్న ప్లీజ్ అన్న, అరే అన్న ప్లీజ్ అన్న, అరే అరే ఒక్కసారి అట్లా అయితే అన్న, ప్రతిసారి అట్లా కాదు, నువ్వు నువ్వు అట్లా చేయకన్నా ప్లీజ్ అన్న, అన్న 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 ఉండనా అన్న ఉండనా ప్లీజ్ అన్న, ఇంకో జరసేపు అన్న అన్న అన్న.
ఏ నాకు ఎక్కడన్నా ఆదుకునే ఆదుకునే
అరే చూసినట్టయితే అన్న వెళ్ళిపోతుండు, అన్న ఆగుతలేడు, ఎవ్వరికి వినేటట్లేడు. అయితే అయితే మళ్ళీ పోయి పట్టుకొచ్చిన అన్న, అన్న బండి మీద ఎక్కిన అన్న ఇస్తుండే ఏం కాదు, మళ్ళీ అట్లా అంటాం మస్తు అంటాం అన్న మళ్ళా ఏమనుకోడు. అయితే ఆరో ఇంటిని అయితే పట్టేసారు. ఇక్కడ గౌస్ బాయ్ అని ఉంటాడు, మంచిగా రాస్తాడు. చూడాలి మరి ఏందో ఎట్లుందో ఇప్పుడు చూడాలి. ఏమైంది తిరు ప్రయాణం పట్టిరు మళ్ళా?
ఈసారి గట్టి నమ్మకంతోనైతే ఉన్నాం. ఎంత వస్తాయి అనుకుంటున్నావు అన్న? విద్య నా చెప్పాను, నువ్వు అట్లా చేయకు.
ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు, వాళ్ళు ఎంత రాస్తే అంతే మనం తీసుకోవాలి, ఎంత వస్తే అదే దేవుని దయ.
అది బాగుంది. అయితే అన్ని బండ్లు తిరిగి ప్రయాణం పట్టినాయి, ఇక పోవాలి. ఇక మళ్ళీ ఈడ కూడా ఏం లేదు అన్న చెప్పినట్టే, ఈడ కూడా ఏం లేదు. ఏమనుకుంటున్నావు అన్న?
నేను చెప్పిన ఇందాకనే ఎక్స్పెక్ట్ చేసిన రెండు మిరపకాయలన్నీ ఇచ్చి పంపిస్తాడు అనుకున్నా కానీ అవి కూడా ఇవ్వలేడు.
మిరపకాయలు కూడా లేవు. ఇప్పుడు మళ్ళీ ఉట్టినే పోతున్నాం. ఇప్పుడు ఏడో ఇంటికి పోతున్నాం, వేస్ట్ అయింది ఈడ. చెన్నై ఈ రోజు చూసుకుంటే రోజు మంచి లేనట్టుంది, ఏం దొరుకుతలేవు. ఉన్నాడా? ఇగో ఇది ఆరో ఇల్లు, ఆహా ఏడో ఏడో ఇల్లు. ఈడ ఏమొస్తుందో చూడాలి. అనిల్ బాయ్ నిరాశతో ఉన్నాడు, ఏడు కూడా కూడా తక్కువ ఉన్నది. చూస్తున్నట్టయితే ఈరోజు ఏం మంచి మంచి జరుగుతలేదు అసలు. పదిహేను వందలే రావడం జరిగింది, రెండు వందలు కలుపుటే రెండు వేలు కూడా సరిగ్గా కాలేదు. తయమని అంటే ఏదో చేసిండు కానీ ఇప్పుడు ఎట్లా అనుకుంటున్నాం అన్న, ఇది అవుతుందా కాదా ఈరోజు? బాధపడకన్నా, ఏం కాదు, చేస్తలేరని బాధపడక. అరే సంతోషంగా కనబడతలేదు అన్న ముఖంలో అయితే. అన్నను బలవంతంగా తోలుకొచ్చిన, అన్న రాను రాను అంటే తోలుకొచ్చినాం. పోతారా నేను ఏమి పైసలు ఇస్తలేను పోతలా అని అంటుండు. ఏం చేద్దాం చెప్పు. విజయ్ అన్న అయితే అసలు ఏం బాధపడుతున్నాడు, ఏడవగానా అరే ఊకనా అన్న, తలకాయలు దించేస్తున్నారు, పరిస్థితి అట్లుంది, మరి ఏం చేయలేం. మహేష్ గారు ఆడ పోయి కొనాకి ఏడుస్తున్నారు. మహేష్ ఊకోరా. ఈడ కూడా తిరుగు ప్రయాణమే, ఈడ కూడా ఏం లేదు, ఏడో ఇంటికాడ కూడా ఏం లేదు, తిరుగు ప్రయాణమే. అన్న ఏడవకన్నా, బాధతో ఉండకన్నా, కొంచెం సంతోషం ఉండు. ఎనిమిదో ఇంటి దగ్గరికి వచ్చినాం. చూసుకున్నట్టయితే ఈడెంత ఇస్తారో చూడాలి. అనిల్ భాయ్ బాధపడకన్నా నువ్వు, ఎవరు రాస్తలేరని బాధపడుతుండు అనిల్.
ఎవ్వరు రాస్తలేరు.
అరే ఇట్లా చేయకు మామ నువ్వు. ఏమైంది, ఎలా కొడుతురా? ఎట్లా వచ్చినాం అట్లా ఎలా కొడుతురు. చూస్తున్నట్టయితే బాధతో ఉన్నాయి ఒక్కొక్కరు ఫేసులు. అన్న ఎలా కొట్టరా మళ్ళా? అరే ఈడ కూడా ఒట్టి ప్రయాణం అవుతుంది. అనిల్ భాయ్ ఏడవకు బాయ్, బాధపడకు, ఏం కాదు, ఇస్తారు కదా, ఎన్నో తాను ఇస్తారన్నా. అరే బండి పవర్ కాదన్న, ఆడ చూపాను. మన యూత్ని ఎవరు ఎంకరేజ్ చేస్తలేరు అన్న. అగో అగో బాధపడ, పాపంలో ఏమేమో చేస్తున్నాడు, నాకు ఇట్లా అయితలేదు.
పెట్రోల్ అయిపోయింది. ఆ బండి ఆ బండి ఆ బండి
నాగేష్ భాయ్ నువ్వు బాధపడకు, ఏం కాదు, ఇస్తారు.
ఆయన అట్లనే చేస్తారు రా భయ్, నాయన.
మీటింగ్ అయితే అవుతుంది
రెండు రూపాయలన్నా రాయకు దొరాన్ని,
ఇప్పుడు. ఇప్పుడైతే దొరటానికి అయితే పోతున్నాము, ఎన్ని రాస్తారో చూడాలి.
ఇజ్జత్ తీయకు దొరాన్ని, కాలు మొక్కు కాలు మొక్కుతా దొరాన్ని.
ఒరు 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 ఇల్లు అయితే పెద్దగా ఉంది. ఒక రెండు వందలు అయితే రెండు వేలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, చూడాలి ఎంత వస్తాయో. మంది అయితే దిగిర్రీడా, మందిని చూశాను. ఇలా మహేష్ అన్న పెద్దన్న మాట్లాడుతుండు.
ఇగో ఇగో my
మళ్ళా నిరాశతోనే పోతున్నాం. చూస్తున్నట్టయితే మళ్ళా రమ్మని చెప్పిండు, దొర దొర ఇంత చేసిండు, ఏదో నిరాశతో మళ్ళీ వెళ్తున్నాం. చిన్నగా వెళ్తున్నాం.
కనీసం చాయనన్నా తప్పలేడు.
కనీసం ఛాయ్ తాపలేడు అన్న, మిరపకాయలు లేవు ఈడ, ఛాయ్ లేదు. ఎట్లా నాకు ఇట్లా చేస్తే గల్లీలో పోటీ ఉట్టి ఉట్టిగానే పోతున్నాం. అందరు ఏడుస్తున్నారు. ఆడు అనిల్ గాడు అయితే బండి ఎక్కడెక్కడ తిప్పుతున్నాడు, జర్ర అయితే మోర్లే పడతారు అంటాడు వాడు. అయితే తొమ్మిదో ఇల్లు చూడాలి, ఈడ ఏమవుతుందో. ఇల్లు అయితే పెద్దనే ఉంది, మేము పెద్ద పెద్ద చూసే పట్టినాం. అనిల్ గారు ఇది ఎవరి ఇల్లు అండి ఇంత పెద్ద ఉంది? ఎవరి ఇల్లు అండి ఇంత పెద్ద ఉంది ఇది? తాతదా? అజ్జర్ ఎక్కువ రాయమని భయ్య. అయితే ఇంట్లోకైతే వెళ్తున్నాం, చూడాలి.
అయితే అనిల్ అన్న ఇల్లు మీ ఊళ్ళో ఎంత రాసిరానా?
యాభై
యాభై రూపాయలా? ఏం మనిషివానా నువ్వు? అయితే లాభం ఎంత వచ్చిందన్న ఈసారి? రాలేదా? ఏడవకండి, ఎవరు ఏడవకండి, బాధపడకండి. మా పెద్ద దిక్కు మహేష్ అన్న ఏం చేస్తాడో చూడాలి. బాధతోనైతే చూస్తుండు, ఒక్క సంతోషం అయితే కనబడతలేదు, ఒక్కరి ముఖాలలో సంతోషం లేదు. చూస్తున్నట్టయితే నాగేష్ అన్న అయితే ఇంకా బాధలోనే ఉన్నాడు.
అరే ఇది కంప్లీట్
చిన్న నవ్వుతుండే, ఏం కాదు కెమెరా చూస్తున్నందుకు ఏం చేస్తాం మా అన్న, ఏడు ఊకనా వీడియో బంద్ చేయాలా?
వీడియో బంద్
సరే అన్న. అయితే ఈడ కొంచెం అనిల్ భాయ్ సంతోషంగా ఉన్నాడు. అనిల్ భాయ్ చెప్పాలి ఎంత వచ్చింది సంతోషం కారణమేంది? ఐదు వేలు వచ్చినాయి. సంతోషం చూడండి అన్న ఫేస్లో. అనిల్ అన్న చిన్నగా చిన్న స్మైల్ ఇస్తుండు,
నేను షెడ్డు నేను షెడ్డు సరిపోయేటాన్ని వచ్చిన షెడ్డు షెడ్డు కంప్లీట్ కావాలి ఇవాళ మనకు.
సరిపోయేటన్ని ఇచ్చిండు, సంతోషంగా ఉన్నాడు. అరే నాగేష్ భాయ్ సంతోషంగా ఉన్నారు. అరే ఒక్కొక్కరు ఏం ఆనందంగా ఉన్నారు పైసలు వచ్చినాయని. సాయన్న కూడా చాలా ఆనందంగానే వ్యక్తం చేసుకుంటుండు. విజయ్ అన్న ఇంకా ఆనందంగా ఉన్నారు పైసలు
ఈసారి నా దగ్గరికి బ్లాగ్ అని వచ్చిన
చూస్తున్నట్టయితే ఇప్పుడు సంతోషంగా ఉన్నట్టు సాయన. ఈడ కూడా చెందేం దొరకలేదు, నిరాశతోనే వెళ్తున్నాం అన్న. ఊకే నా బాధపడకు నువ్వు, ఇక ఏం చేస్తాం పాటికి వెళ్దాం నడుగే, నాకు బాధ అనిపిస్తుంది. అన్న చిరునవ్వుతో వెలదెళ్తున్నాడు పైసలు రాగానే, కానీ ఈడ కొంచెం బాధనే ఉంది అనుకో.
నాగేశ్వరం గుప్తా నిలుస్తలేదు, ఓ బండి స్టార్ట్ అయితే లేదు బండి.
అరే బండి లేపుతున్నాడు, హుషారైతుండు పైసలు వస్తున్న కొద్దికి. కానీ సాయన అయితే బాధలనే ఉన్నాడు, ఏం చెప్పలేము.
నేను నాగేశన్న బండి తీస్తాను, నీ బండి తీస్తాను.
సాయన ఎంతైనా బాధలనే ఉన్నాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఈ షాప్ కాడ కూడా ఏం దొరకలేవు, రేపురా రేపురా అంటే అందరూ బాధలో ఉన్నారు. ఏం చేద్దాం ఇక మళ్ళీ తిరుగు ప్రయాణం పట్టాలి. అయితే ఫైనల్గా వచ్చేసినాం. అయితే అంతా అయిపోయింది, చందా అంతా అయిపోయింది. మళ్ళీ మా గుడి కాడికి వచ్చేసినాం. మా మహారాజు ఆడ బండికి పూజ చేస్తున్నాడు. అయితే ఇప్పుడు మళ్ళీ చివరిగా అయిపోతుంది, అందరూ చిరునవ్వులతో ఉన్నారు. ఆఖరిగా మన వినయన్న దానికి వస్తే మన వినయన్న కూడా కొంచెం డబ్బు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. లడ్డు పైసలు మనోడు ఎప్పటి నుంచో లడ్డు పైసలు ఇచ్చేది ఉంది. ఈ రోజుకి రౌండ్ అప్ చేసినాం మొత్తానికి, మొత్తం బండ్లన్నీ తీసుకొని వచ్చి వీడిని రౌండ్ అప్ చేసినాం. ఈరోజు వీడు పైసలు ఇస్తాడా మరి ఏందా ఈరోజు తెలియాలి. ఇప్పుడు ఏమ్రా ఏమంటారు, ఇప్పుడు ఇస్తావా ఇయ్యవా అని అంటున్నాం. రౌండ్ మా నాయస ఫోన్కి రెండు వేలు కూడా రావు, నువ్వు నాకు మొత్తం గట్టిగా ఇరవై వేలు ఇవ్వాలి. అందరు కలిసి రౌండ్ అప్ చేసి ఈరోజు వినయ్ కానీ ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు రౌండ్ అప్ అది చూసుకున్నట్టయితే ఇదే మన షెడ్ అనమాట. మన షెడ్లో మనం వచ్చేసినాం అనమాట. ఫైనల్లీ మన షెడ్ చాలా అద్భుతంగా ఉంది. మన షెడ్కి అధినేత మన మహేష్ గారు. మన నాగేష్ గారు ఇప్పుడు షెడ్ని పరిశీలించడం జరుగుతుంది. ఇదే మన షెడ్. ఎట్లుంది అండి షెడ్? మనం చాలా పెద్దగా చేసినాం. మన షెడ్ బొక్కలు ఎక్కువ ఉన్నాయి, పాత కవర్లు కట్టాం. ఇప్పుడు చందా వస్తుంది అనుకుంటే, చందా వస్తే మంచి కొత్త కవర్లు వేద్దాం అనుకుంటే ఇప్పుడు మళ్ళీ అదే గతి అవుతుంది. ఆగాముంది, అప్పు వస్తలేదు, ఏమొస్తలేదు. ప్రయత్నం అయితే చేద్దాం, మన చందా బట్టి మన షెడ్డును చూసుకుందాం. ఫైనల్గా పరిస్థితి అయితే ఇట్లా ఉంది అనమాట. ఇప్పుడు చందా వచ్చినాక ఏమైనా వేస్తారా చూడాలి. గాలి రావడంతో బాగానే అవుతుంది. మన నాగేశ్ అన్నని అడిగేద్దాం, ఎట్లా అనిపిస్తుంది అన్న ఇదంతా షెడ్డు కొంచెం మనకు ఏమైందన్న? మన చందా అయితే రాలేదు మనకు సరిగ్గా, మనం అనుకు రాలేదు.
ఏముంది నీకు
కానీ మరి ఏంది ఏందంటావు మరి మన పరిస్థితి ఏమంటావు?
స్తోమత దగ్గరలో చేసుకోవాలి అందుకని.
అక్కడ పైన వాళ్ళు ఏమో గట్టి చేస్తున్నారు అంట, మరి ఎట్లా అంటావు దానికి?
వాళ్ళతో వీళ్ళతో పోల్చుకుంటే
మనమే గుంతలు పడిపోతాం.
అది మనకి ఇప్పుడు టీం లీడర్ మాట్లాడే మాట మాట్లాడినా, ఇది మనకు మోటివేషన్ ఇచ్చే మాట. అది
మనం మన సత్తా ఎంత ఉందో అందరికీ చూపెట్టాలంటే మనం పని చేయాలి ఫస్ట్.
చూపిస్తాడు అన్న, విజయ్ అన్న చూపిస్తాడు.
ఈ అవలపు కొంత చేస్తే మాత్రం పనే లేదు.
అరే గలీజ్ మాటలు మాట్లాడకన్నా, ఏమన్నా నువ్వు వినాయకుని పెడుతున్నావు, పెద్ద ఉన్నావు, గలీజ్ మాటలు మాట్లాడుతూ వీడియో తీస్తున్నావు, ఏం చేస్తున్నావు అన్నా నువ్వు?
సారీ సారీ బ్రో, సారీ.
గిట్లనే అన్న మాట్లాడేది, పెద్ద దిక్కను. అయిపోయింది చందా.
ఆయన సీనా వేసిందా?
ఆల్రౌండ్ వేసేద్దాం. ఎంత ఆల్రౌండ్ ఎంత అంటావు? పైసలు తీస్తుండు ప్రస్తుతం అయితే మనం డబ్బు ఆహా, ఫోనా?
పైసలు ఫోన్ తీసుకున్నాం.
ప్రస్తుతం అనిల్ గారు అయితే వస్తున్నారు, ఆ, కనుక్కుందాం.
మనం షెడ్డు టైట్ చేసుకోవాలి ఫస్ట్.
ఆ షెడ్ చాలా లూజ్ ఉందన్నమాట, ఇప్పుడు టైట్ చేసుకుందాం మనం అయితే. ప్రస్తుతానికి ఇప్పుడు షెడ్ టైట్ చేసుకోవాలి. ఇగ- ఇగో అనిల్ గారిని అడిగేద్దాం. అనిల్ ఇప్పుడు మరి ఏం ఏం చేద్దాం అనుకుంటారు? తిరుపతి కార్యం కార్యక్రమం ఏంది, ఏం చేద్దాం అనుకుంటారు?
కట్టే ఇవి టైట్ చేద్దాం అనుకుంటున్నాం.
టైట్ చేద్దాం,
టైట్ చేసి బట్ట గుంజాలి.
బట్ట గుంజి అంతా టైట్ చేసి మంచిగా డెకరేషన్ అయితే చేద్దాం. ఈరోజు సండే కాబట్టి చందా అయిపోయింది. ఓ ప ఓ పని ఇది కూడా ఏం. అరే గలీజ్ మాటలు ఎట్లా మాట్లాడతావా నువ్వు? మాట్లాడొద్దు. ఇప్పుడు ఆయనకి చెప్పినాము, నీకు కూడా చెప్తున్నావు, మాటలు మాట్లాడొద్దు.
తర్వాత నీ పాయింట్ వీడియో ఉంటా.
ఈరోజు అయితే తినేసి వస్తాము. ఇప్పుడు చందా అయితే అయిపోయింది. ఇప్పుడు bye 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 friends, bye అండి, బాయ్ అనరా నాగేష్, బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
Bye friends.
చందా అయిపోయింది.